మృతదేహం తేలి ఉంది. మార్నింగ్ వాకర్స్ వస్తూ ఉంటారు కాబట్టి దుర్గం చెరువు దగ్గర ఒక బాడీ కనిపించింది అని ఇక్కడున్న వాళ్ళు చెప్పడం, ఆ తర్వాత వెంటనే డిఆర్ఎఫ్ టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అండ్ డిఆర్ఎఫ్ టీం వచ్చి ఎవరు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు సుష్మా అనే అమ్మాయిది అని తేలడం అయితే జరిగింది. ఇంకోటి ఏంటంటే 8, 8:30 ప్రాంతాల్లో నిన్నటి నుంచి కూడా కనిపించకుండా పోయింది కాబట్టి పూర్తిగా ఒకవైపు సర్చ్ ఆపరేషన్ ఒకవైపు జరుగుతోంది, ఇంకోవైపు ఏమో ఈ అమ్మాయి మృతదేహం ఇప్పుడు దుర్గం చెరువులో కనిపించడం జరిగింది. సో ఇవి రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి అప్పుడు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఎస్, సుష్మా కోసం నిన్న మిస్సింగ్ కేసు ఏదైతే నమోదైందో ఈరోజు దుర్గం చెరువులో ఆమె బాడీ తేలినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిజంగానే ఇది అత్యంత బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్స్ ఈ మధ్య కాలంలో చాలా చాలా జరుగుతున్నాయి. అండ్ స్పాట్లో డిఆర్ఎఫ్ టీం చేరుకొని ఆమెని బయటికి తీయడం, బయటికి తీసిన తర్వాత పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి అప్పుడు ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, అట్లాగే ఈమె జీతం వచ్చి కూడా ఏం మామూలుగా కూడా లేదు, 80,000 నుంచి 1,00,000 రూపాయల జీతం. అట్లాగే హస్బెండ్ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఈమె కేవలం 27 సంవత్సరాలు మాత్రమే. సో మంచి ఫ్యూచర్ ఉన్నటువంటి అమ్మాయి ఇట్లా అర్ధాంతరంగా ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం అంటూ కూడా వాళ్ళ పేరెంట్స్ విలపిస్తున్నటువంటి పరిస్థితి. ఒకటి.